కాంగ్రెస్ ఏడాది పాలనలో తెలంగాణ అధోగతి పాలైందని ఆరోపించారు మాజీ మంత్రి KTR. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కొత్తగా 1,00,000 కోట్లు అప్పు చేసిందన్నారు. తప్పులు కప్పిపుచ్చుకునేందుకు యత్నిస్తున్నారని సీఎం రేవంత్ పై విమర్శలు చేశారు KTR.
ఏడాది పాలనలో ఏమున్నది గర్వకారణం అంటే, రాష్ట్రం ఇవాళ నిజంగా చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,00,000 కోట్లు అప్పులు కొత్తయి, రేవంత్ బ్రదర్సు మాలామాలైనరు, రాష్ట్రం మాత్రం అధోగతి పాలైన మాట వాస్తవం, ప్రజలు తిప్పల పాలైన మాట కూడా వాస్తవం. తెలంగాణ ప్రజలకు ఈరోజు రేవంత్ రెడ్డి పాలన, కాంగ్రెస్ సర్కారు పాలన అంటే గుర్తొచ్చేది ఒకవైపు 1,00,000 కోట్ల అప్పులు, మరొక వైపు వారు చేసిన దారుణ ఘాతకాలు, తప్పులు. సంవత్సరం నిండింది, మరి సంవత్సరం నిండిన తర్వాత ఏం సాధించినవయ్యా నువ్వు అని చెప్పారు అని అడిగితే చెప్పడానికి సమాధానాలు లేవు. ఏదో పేరుకి ఆర్భాటము, హడావుడి తప్ప ఈరోజు నిజంగా చెప్పడానికి సమాధానాలు లేవు. అందుకే ముఖ్యమంత్రి తన తప్పులను కప్పిపుచ్చుకోవడానికే మళ్ళీ అప్పులు అంటూ తప్పుడు కూతలు కూస్తా ఉన్నాడు. మరి ఏడాది పాలనలో ఏమున్నది?